amaravati కేంద్రంగా కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అమరావతి పనుల రీలాంచ్ను అట్టహాసంగా ప్రధాని నరేంద్ర modi ప్రారంభించారు. ఇప్పటికే టెండర్లు పూర్తి కావడంతో ఇక నిర్మాణాలపైన ప్రభుత్వం ఫోకస్ చేసింది. మూడేళ్ల కాలంలో నిర్మాణాలు పూర్తి చేస్తామని సీఎం chandrababu naidu ప్రకటించారు. కేంద్రం సైతం ఇప్పటి వరకు అమరావతి కోసం సహకారం అందిస్తూ వస్తోంది. ఇప్పుడు తాజాగా కేంద్రం మెలికతో అమరావతి విషయంలో ఏపీ ప్రభుత్వం పైన భారం పడనుంది. రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో గెలుపు తర్వాత కేంద్రం ఏపీ రాజధాని అమరావతికి సహకారం అందిస్తోంది. అమరావతి పనులను ప్రధాని modi ప్రారంభించారు. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణ విషయంలో కేంద్రం నుంచి ఏపీ ప్రభుత్వానికి హామీ కూడా లభించింది. డెబ్బై మీటర్ల వెడల్పుతో నూట ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు కిలోమీటర్ల మేర ఆరు వరుసలతో అమరావతి ఓఆర్ఆర్ నిర్మాణానికి కేంద్ర రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ గత ఏడాది డిసెంబర్ ఇరవైవ తేదీన ఆమోదం కూడా తెలిపింది. భవిష్యత్తులో అమరావతిలో జనాభా పెరిగితే ఓఆర్ఆర్ను విస్తరించాల్సి ఉంటుంది. దాంతో ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడే నూట యాభై మీటర్ల వెడల్పుతో భూసేకరణ చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మార్చి ఒకటవ తేదీన కేంద్రానికి లేఖ రాసింది. దాంతో నూట నలభై మీటర్ల వెడల్పుతో భూసేకరణకు కేంద్ర ప్రభుత్వం సమ్మతించింది కూడా. అయితే తొలుత అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ ఆమోదించినట్లు డెబ్బై మీటర్ల వెడల్పు కాకుండా అదనంగా మరో డెబ్బై కలిపి మొత్తంగా నూట నలభై మీటర్ల భూసేకరణ చేయాలంటే అందుకయ్యే ఖర్చులో కొంత భరించాలని కేంద్ర ప్రభుత్వం కోరింది. దీంతో వెయ్యి కోట్ల రూపాయలను వెచ్చించేందుకు సీఎం chandrababu naidu కూడా అంగీకరించారు. ఈ నిర్ణయంతో నూట నలభై మీటర్ల వెడల్పుతో అమరావతి ఓఆర్ఆర్కు భూసేకరణ జరగనుంది. అమరావతి ఓఆర్ఆర్ నిర్మాణం నేపథ్యంలో విజయవాడ తూర్పు బైపాస్ ప్రతిపాదనను ఇప్పటికే పక్కన పెట్టారు. అమరావతి ఓఆర్ఆర్ ప్రాజెక్టు అలైన్మెంట్కు మొదట ఆమోదం తెలిపినప్పుడు మొత్తంగా పదహారు వేల మూడు వందల పది కోట్ల రూపాయల వ్యయం అవుతుందని ప్రాథమికంగా అంచనా వేశారు. ఇందులో ఒక వెయ్యి ఏడు వందల రెండు హెక్టార్లను సేకరించేందుకు రెండు వేల ఆరు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని భావించారు. ఇక ప్రస్తుతం నూట నలభై మీటర్ల వెడల్పుతో అమరావతి ఓఆర్ఆర్ నిర్మాణం చేపడితే సుమారు మూడు వేల నాలుగు వందల హెక్టార్లు అవసరమవుతుంది. అదేవిధంగా దీనికి వ్యయం కూడా ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయల వరకు పెరుగుతోంది.
దీనిలో వెయ్యి కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం భరించాల్సి ఉంటుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి భారమైన అమరావతి ఓఆర్ఆర్ భవిష్యత్తు దృష్ట్యా భరించేందుకు సిద్ధమైనట్లు సమాచారం. రాజధాని అమరావతి ప్రాంతాన్ని ఓఆర్ఆర్తో అనుసంధానించేందుకు రెండు చోట్ల లింక్ రోడ్లు నిర్మించేందుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదించిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు కొత్తగా ఈ మెలిక పెట్టడంతో chandrababu naidu పరిస్థితి అగమ్యగోచరంగా ఉందంటున్నారు ప్రతిపక్షాలు. మరి రానున్న కాలంలో ఏం జరగనుందో చూడాలి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.